హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈరోజు ఒక సీలింగ్ ఫ్యాన్, కొత్త ఫ్యాన్ రీవైండింగ్కి వచ్చిందనమాట. దాన్ని ఓపెన్ చేసాం. ఇది ఓన్లీ ఫైవ్ మంత్స్ ఫ్యాన్ అనమాట. ఓపెన్ చేస్తే ఈ విధంగా చూడండి, కోర్ ఎంత ఫినిషింగ్గా ఉందో. క్రాంప్టన్ బి అనమాట. ఇది ఓపెన్ చేసి చూద్దాం. చూడొచ్చు, ఇది పద్నాలుగు కాయల కోరు. మ్యాగ్నెట్ చూడండి ఎంత నీట్గా ఉందో. బాడీ బాడీ కూడా సూపర్ ఉంది క్రాంప్టన్. చూద్దాం మనం ఇది వైండింగ్ ఎలా ఉందో ఏంటో చూద్దాం. వైండింగ్ చూద్దాం ఫస్ట్. వైండింగ్ రన్నింగ్ వచ్చేసి మనకి ఈ కాపర్ వైండింగ్ ఉందన్నమాట రన్నింగ్. ఈ స్టార్టింగ్ వైరు చూద్దాం. స్టార్టింగ్ స్టార్టింగ్ వైర్లో అల్యూమినియం వైండింగ్ వచ్చిందనమాట. మొత్తం ఇది మొన్న ఉరుములకి షార్ట్ అయ్యి స్టార్టింగ్ అల్యూమినియం వైండింగ్ కట్ అయింది. దీనికి క్రాంప్టన్ కదా ఇది, దీని షోల్డరింగ్ కూడా మనకి అల్యూమినియం వైండింగ్ సోల్డరింగ్ చేయటం కుదరదు కదా, దానివల్ల వైండింగ్ కట్ చేసి మళ్ళీ న్యూ వైండింగ్ చేయాల్సి వస్తుంది. ఓన్లీ రన్నింగ్ కాపర్ వేసి స్టార్టింగ్కి అల్యూమినియం వేశారు. ఈ విధంగా కూడా ఫ్యాన్లు.